హాయ్, హలో, నమస్తే, welcome to DT news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. దావోస్ ధమాకా, రాష్ట్రంలో పెట్టుబడులు 1,78,950 కోట్లు, ఉద్యోగ అవకాశాలు 49,500 మందికి ఉద్యోగ అవకాశాలు. తెలంగాణలో అగ్రశ్రేణి కంపెనీల విస్తరణ, సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఒప్పందాలు. రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు అగ్రశ్రేణి కంపెనీలు ముందుకు వచ్చాయి. దావోస్ వేదికగా 20 దేశీయ, విదేశీ సంస్థలు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నాయి. 1,78,950 కోట్ల పెట్టుబడులకు ఓకే చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు సారథ్యంలోని తెలంగాణ రైజింగ్ టీం 3 రోజులు దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొంది. వీరి సమక్షంలో డేటా, ఎనర్జీ, ఏఐ రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేందుకు కంపెనీలు ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. ఇందులో అమెజాన్, ఇన్ఫోసిస్ వంటి సంస్థలు కూడా ఉన్నాయి. తమ కార్యకలాపాలను మరింత విస్తరిస్తామని ప్రకటించాయి. 3 రోజుల పర్యటనలో 1,78,950 కోట్ల పెట్టుబడులు ఒప్పందాలు జరిగాయి. వీటి ద్వారా 49,500 మందికి ఉద్యోగాలు వస్తాయని అధికారులు వెల్లడించారు. గత ఏడాది దావోస్లో పర్యటనలో రాష్ట్రానికి 40,232 కోట్ల పెట్టుబడులు రాగా, అప్పటితో పోలిస్తే ఈసారి 4 రేట్లకు మించి పెట్టుబడులకు కంపెనీలు అంగీకారం తెలిపినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఆకట్టుకున్న future city skill varsity. CM Revanth Reddy, మంత్రి శ్రీధర్బాబు సారథ్యంలో తెలంగాణ రైజింగ్ బృందం ఈ నెల 20 నుంచి 23 వరకు దావోస్లో పర్యటించింది. ఈ సందర్భంగా పారిశ్రామికవేత్తలతో సమావేశాలు నిర్వహించారు. కంపెనీల ఏర్పాటుకు హైదరాబాద్లో ఉన్న అనుకూలతలను, రాష్ట్ర ప్రభుత్వం అందించే సహాయ సహకారాలను వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రతిపాదించిన ఫ్యూచర్ సిటీ పారిశ్రామికవేత్తలను ఆకట్టుకుందని అధికారులు తెలియజేశారు. Young India skill university, regional ring road, metro విస్తరణకు ప్రకటించిన రోడ్ మ్యాప్, రాష్ట్ర ప్రభుత్వ భవిష్యత్తు ప్రణాళికలు కూడా పెట్టుబడులకు దోహదపడ్డాయని చెప్పవచ్చు. పెట్టుబడులకు గమ్యస్థానంగా హైదరాబాద్ మారిందని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సరళతర పారిశ్రామిక విధానంతో పాటు ఇటీవల ప్రకటించిన క్లీన్ అండ్ గ్రీన్ పాలసీ పారిశ్రామికవేత్తలను దృష్టిని ఆకర్షించిందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. డాటా ఏఐగా హైదరాబాద్ నగరము. 60,000 కోట్లతో అమెజాన్ డేటా సెంటర్లో టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్ పెట్టుబడి 15,000 కోట్లు, 4,500 కోట్లతో బ్లాక్ స్టోన్ లుమినియా ముందుకు. సోలార్ సేల్స్ తయారీ యూనిట్కు Akshit green tech okay. AI centre కోసం ఉర్సా క్లస్టర్స్ 5,000 కోట్లు. మరింత విస్తరణకు ముందుకొచ్చిన ఇన్ఫోసిస్, విప్రో కంపెనీలు. ఈ విషయాలను వెల్లడించిన అధికారులు. నేడు సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణకు రాక. మేక్ ఇన్ యుఎస్, మీ ప్రోడక్ట్లను అమెరికాలోనే తయారు చేయండి అంటున్న ట్రంప్.
లేకుంటే ఎక్కువ టారిఫ్లు కట్టండి. సౌదీ అరేబియా చమురు ధరలు తగ్గించాలి. దావోస్ సదస్సులో వర్చువల్గా యుఎస్ ప్రెసిడెంట్ స్పీచ్. ప్రైవేటు కొలువులకు డీట్ ఏఐ ఆధారిత యాప్ రూపొందించిన సర్కార్. కంపెనీలు, విద్యార్థులు, నిరుద్యోగులకు మధ్య వారధి. అటు కంపెనీలు ఇటు స్టూడెంట్లు రిజిస్టర్ అయ్యేలా చర్యలు. ఇప్పటికే 15,000 మంది స్టూడెంట్లు, 67 సంస్థల నమోదు. జాబితాలో డాక్టర్ రెడ్డీస్, ఫాక్స్కాన్, బీడీఎల్, హుందాయ్ లాంటి ప్రముఖ కంపెనీలు. ప్రైవేటు సంస్థల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. విద్యార్థులు, నిరుద్యోగులు ప్రైవేటు కొలువులు పొందేలా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో డిజిటల్ ఎంప్లాయ్మెంట్కు ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణ డీట్ యాప్ను తీసుకొచ్చింది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఆధారంగా పనిచేస్తుంది. విద్యార్థులు, నిరుద్యోగులకు ప్రైవేట్, కార్పొరేట్ సంస్థలతో లింకు చేసేలా అధికారులు ఈ యాప్ను అభివృద్ధి చేశారు. దీన్ని పల్లెల్లోని నిరుద్యోగులు, విద్యార్థులు కూడా వాడుకునేలాగా అవగాహన కల్పిస్తున్నారు. పోయిన ఏడాది డిసెంబర్ 4న డీట్ యాప్ను ప్రారంభించగా ఇప్పటి వరకు 67 సంస్థలు, 15,000 మంది విద్యార్థులు అందులో రిజిస్టర్ అయ్యారు. డీట్ నిర్వహణ కోసం పరిశ్రమల శాఖలో ప్రత్యేకంగా ఒక వింగ్ను ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. వేసవిలో కూడా రెప్పపాటు కరెంటు పోవద్దు అంటున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఫీల్డ్ విజిట్తో ట్రాన్స్మిషన్ వ్యవస్థను బలోపేతం చేయండి. కరెంటు సరఫరా ప్లానింగ్పై మీటింగ్లో ఎన్సీడీసీఎల్ ట్రాన్స్కో ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసిన డిప్యూటీ సీఎం. విద్యుత్ సమస్యలపై టోల్ ఫ్రీ నంబరు 1912పై ప్రచారము చేయాలని సూచించిన డిప్యూటీ సీఎం. 1.49 కోట్ల ఎకరాలు, 8,900 కోట్లు రైతు భరోసా లెక్క తేల్చిన ఆఫీసర్సు. ఎకరాకు 6,000 చొప్పున పెట్టుబడి సహాయం 26 నుంచి విడతల వారీగా రైతుల ఖాతాల్లో జమ. నేడో రేపో ఆర్థిక శాఖ ఆదేశాలు. సాగుకు యోగ్యం కాని భూములు 3 లక్షల ఎకరాలకు పైగా ఉన్నట్లు గుర్తింపు. వాటి సర్వే నంబర్లు ఆన్లైన్లో బ్లాక్. రైతు భరోసా లెక్క తేలింది. రాష్ట్ర వ్యాప్తంగా సాగుకు యోగ్యమైన భూములు 1.49 కోట్ల ఎకరాలు ఉన్నట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. వీటికి సీజన్కు ఎకరానికి 6,000 చొప్పున రైతు భరోసా ఇచ్చేందుకు మొత్తం 8,900 కోట్లు అవుతుందని అంచనా వేశారు. ఈ మేరకు నిధుల విడుదల చేయాలని ఆర్థిక శాఖకు ఇప్పటికే ఆదేశాలు వెళ్లినట్లు తెలుస్తుంది. వ్యవసాయ, రెవెన్యూ శాఖల అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి రాళ్లు, రప్పలు, కొండలు, వెంచర్లు, హైవేలు, ఇరిగేషన్, ఇతర ప్రభుత్వ అవసరాల కోసం తీసుకున్న భూముల లెక్క తేల్చారు. ఇలాంటివి 3 లక్షల ఎకరాలకు పైగా ఉన్నట్లు ప్రభుత్వ అధికారులు గుర్తించారు. గ్రామ సభలు నిర్వహించి ఆ భూముల సర్వే నంబర్లు ఆన్లైన్లో బ్లాక్ చేస్తున్నట్లు తెలియజేశారు. ముగ్గురి అఫిడవిట్లు మక్కికి మక్కి. నవయుగ సంస్థ ప్రతినిధుల తీరుపై కాళేశ్వరం కమిషన్ ఆగ్రహం.
సంస్థ డైరెక్టర్, ఇద్దరు ప్రాజెక్టు ఇన్ఛార్జీల విచారణ. సుందిల్లా బ్యారేజీ O&M ఎప్పటిదాకా ఉందన్న కమిషన్, ప్రభుత్వం ప్రత్యేకంగా ఒప్పందం చేసుకోవాలన్న సంస్థ డైరెక్టర్ రమేష్. ఇప్పటి వరకు ఎలాంటి ఒప్పందం జరగలేదు. సీసీ బ్లాకులు కొట్టుకుపోవడంతోనే వరద వేగం పెరిగింది. సీపేజీలు ఉన్న చోట సమస్యలు పరిష్కరించాం. రిపేర్లు చేసినా ఇప్పటికీ బిల్లులు రాలేదని వెల్లడించిన అధికారులు. ఇప్పటికీ బిల్లులు రాలేదని వెల్లడి. నవయుగ సంస్థ ప్రతినిధులపై కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ అసహనం వ్యక్తం చేసింది. సంస్థ డైరెక్టర్ మరొక ఇద్దరు ప్రతినిధుల అఫిడవిట్లు మక్కికి మక్కి ఉండడంతో ఆగ్రహం వ్యక్తం చేసింది. డైరెక్టర్ ఇచ్చిన అఫిడవిట్తోనే కాపీ పేస్ట్ చేసుకొచ్చారా అని మిగతా ఇద్దరు ప్రతినిధులను నిలదీసింది ఈ కమిషన్. సుందిల్లా బ్యారేజీని నిర్మించిన నవయుగ సంస్థ డైరెక్టర్ రమేష్, ఆ సంస్థ ప్రాజెక్టు ఇన్ఛార్జీలు ఈశ్వరరావు, మాధవ్ గురువారం కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరయ్యారు. బ్యారేజీ నిర్మాణానికి సంబంధించి కంప్లీషన్ సర్టిఫికెట్లు వచ్చాయా అని డైరెక్టర్ రమేష్ను కమిషన్ చైర్మన్ జస్టిస్ ఘోష్ ప్రశ్నించగా వచ్చాయని వారికి వివరణ ఇచ్చారు. ఇద్దరు పిల్లలకు ఉరివేసి తల్లి ఆత్మహత్య. చోరీ కేసులో భర్తను తీసుకెళ్లిన పోలీసులు అవమాన భారంతో పిల్లలతో కలిసి బలవన్మరణం. ఖమ్మం జిల్లాలో ఈ ఘటన. చైన్ స్నాచింగ్ చోరీ కేసులో భర్తను పోలీసులు అరెస్ట్ చేయడంతో అవమానం భరించలేక పిల్లలను చంపి భార్య కూడా ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన ఖమ్మం జిల్లా మధిర మండలం నిదానాపురంలో గురువారం చోటు చేసుకుంది. ఏప్రిల్ తర్వాత డిఎస్సి, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై కమిషన్ సంప్రదింపులు. కమిషన్ నివేదిక తర్వాతే కొత్త నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్. 4000 నుంచి 5000 పోస్టులతో డిఎస్సి వేసే అవకాశం. రాష్ట్రంలో సర్కారు బడుల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి నోటిఫికేషన్ కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. 3-4 నెలల తర్వాతే కొత్త నోటిఫికేషన్ రావచ్చని అధికార వర్గాలు చెబుతున్నాయి. దావోస్ ధమాకా. సోలార్ సేల్స్ తయారీ యూనిట్ 7,000 కోట్లు. అత్యాధునిక సోలార్ సేల్స్ మాడ్యూల్ తయారీ యూనిట్ను స్థాపించేందుకు Mytrah energy group company Akshit green tech రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఈ కంపెనీ హైదరాబాద్లో 6.9 గిగావాట్ల సోలార్ సెల్స్ అండ్ 6.9 గిగావాట్ల సోలార్ మాడ్యూల్స్ తయారీ యూనిట్ను ఏర్పాటు చేయనుంది. ఈ ప్రాజెక్టుపై కంపెనీ 7,000 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. దాదాపు 2,500 మందికి ఉద్యోగాలు లభిస్తాయని, స్థానికంగా మరింత మందికి ఉపాధి దొరుకుతుందని ఆఫీసర్లు వెల్లడించారు. ఈ మేరకు తెలంగాణ రైజింగ్ ప్రతినిధుల సమక్షంలో అక్షిత్ గ్రీన్ టెక్ మైత్రా గ్రూప్తో అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సమావేశానికి కంపెనీ తరపున డైరెక్టర్ గిరీష్ గెల్లి ప్రాతినిధ్యం వహించారు. దావోస్ విప్రో ఎగ్జిక్యూటివ్ చైర్మన్ రషీద్ ప్రేమ్జీని సన్మానిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రి శ్రీధర్బాబు ఈ చిత్రంలో చూడొచ్చు.
తెలంగాణ రాష్ట్రంలో వివిధ కంపెనీల పెట్టుబడులు ఇలా ఉన్నాయి. స్కైరిట్ ఏరోస్పేస్ 500 కోట్లు, మెగా ఇంజనీరింగ్ కంపెనీ 15,000 కోట్లు, కంట్రోల్ ఎస్ 10,000 కోట్లు, సన్ పెట్రో కెమికల్స్ 45,500 కోట్లు, జేఎస్డబ్ల్యూ సంస్థ 800 కోట్లు, అమెజాన్ కంపెనీ 60,000 కోట్లు, టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ 15,000 కోట్లు, సిఫీ టెక్నాలజీస్ 10,000 కోట్లు, ఊర్సా క్లస్టర్ 5,000 కోట్లు, రామ్కీ 5,000 కోట్లు, ఎజిలిటీ 400 కోట్లు, జేసీకే గ్రూప్ 4,500 కోట్లు, మెట్రా ఎనర్జీ 7,000 కోట్లు, ఫోనిక్స్ 250 కోట్లు, హెచ్సిఎల్ టెక్ సెంటర్ 5,000 మందికి ఉపాధి, సుహానా సంగారెడ్డిలో ఎక్సలెన్స్ సెంటర్, విప్రో గోపనపల్లి క్యాంపస్లో కొత్త IT centre 5,000 మందికి ఉపాధి, ఇన్ఫోసిస్ పోచారంలో IT క్యాంపస్లో కొత్త సెంటర్ ఏర్పాటు, Unilever company palm oil factory refining unit, Eklate health solution company మరొక ఆఫీస్. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్న కంపెనీల లిస్టు. మార్చి 6 నుండి 10th pre final exams మార్చి 6 నుంచి 15 వరకు జరగనున్నాయని స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు. 10th pre final exam షెడ్యూల్ను డిఈఓలకు ఆయన పంపించారు. ప్రతిరోజు మధ్యాహ్నం 1:15 నుంచి సాయంత్రం 4:15 వరకు కొనసాగుతుందని చెప్పారు. మార్చి 6న ఫస్ట్ లాంగ్వేజీ, 7న సెకండ్ లాంగ్వేజీ, 10న థర్డ్ లాంగ్వేజీ, 11న మ్యాథ్స్, 12న ఫిజికల్ సైన్స్, 13న బయాలజికల్ సైన్స్, 15న సోషల్ స్టడీస్ ఎగ్జామ్స్ ఉంటాయని పేర్కొన్నారు. మార్చి 21 నుంచి 10th public పరీక్షలు ప్రారంభం కానున్నాయని వివరించారు. 27 నుంచి ఓపెన్ 10th inter Tatkal fee గడువు. Telangana open school society TOSS ఆధ్వర్యంలో జరిగే ఎస్ఎస్సి ఇంటర్ పరీక్షల అటెండ్ అయ్యే అవకాశాలు అభ్యర్థుల తాత్కాల్ ద్వారా ఈ నెల 27 నుంచి 29 వరకు ఫీజు చెల్లించే అవకాశం ఉందని తెలియజేశారు. నేడు పిఆర్ఆర్డి ఉద్యోగుల ఆన్లైన్ గ్రీవెన్స్ హాజరు కానున్న మంత్రి సీతక్క. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఆ శాఖ మంత్రి సీతక్క కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వారు తమ సమస్యలను హైదరాబాద్లోని స్టేట్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉద్యోగులు సిబ్బందికి ఆర్జీలు సమర్పించుకునే సౌకర్యాన్ని కల్పించారు. సమయం వృధా కాకుండా, ప్రయాణ భారం లేకుండా ఉద్యోగులు సర్వీస్ ఇతర అంశాల పరిష్కారానికి చర్యలు చేపట్టేలాగా ప్రణాళికలు రూపొందించారు. ఇందులో భాగంగా శుక్రవారం సెక్రటేరియట్లో ఆన్లైన్ గ్రీవెన్స్ను ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమానికి సీతక్కతో పాటు పిఆర్ఆర్డి కార్యదర్శి లోకేష్ కుమార్, డైరెక్టర్లు సృజన, ఇతర విభాగాల ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. పల్లె ప్రగతి రోడ్లకు మరొక 2,773 కోట్లు.
సిఆర్ఆర్ రోడ్ల కోసం 1419 కోట్లు, ఎంఆర్ఆర్ రోడ్లకు 1288 కోట్లు. గతంలో 2682.95 కోట్లు మంజూరు. సీఎం, డిప్యూటీ సీఎంకు మంత్రి సీతక్క ధన్యవాదాలు. రాష్ట్రంలో పల్లె ప్రగతికి రోడ్లకు ప్రభుత్వం గురువారం 2773 కోట్లు మంజూరు చేసింది. ఇప్పటికే 2682.95 కోట్లతో గ్రామాల్లో రహదారుల పనులు కొనసాగుతుండగా తాజాగా మంత్రి సీతక్క చొరవతో మరొక 2773 కోట్లు పల్లెదారులకు మంజూరు చేసింది. ఈ నిధులతో పల్లెల్లో మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు బీటీ రోడ్లు, ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువల నిర్మాణం, తండాలు, గూడెల్లో బీటీ రోడ్ల నిర్మాణం చేపట్టున్నారు. సిఆర్ఆర్ రోడ్ల కోసం 1419 కోట్లు, ఎంఆర్ఆర్ రోడ్ల కోసం 1288 కోట్లు, పిఎం జన్మన్ రాష్ట్ర వాటా కింద 66 కోట్లను ప్రభుత్వం మంజూరు చేసింది. జన్మన్ నిధులతో 25 ఆదివాసీ గూడాలకు బీటీ రోడ్లు వేయనున్నారు. కాగా గ్రామీణాభివృద్ధికి నిధులు మంజూరు చేసిన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కను మంత్రి సీతక్క గురువారం కలిసి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కాంగ్రెస్ పాలనలో ఏ వర్గం కూడా సంతృప్తిగా లేదు అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అంబేద్కర్ను అన్నింటా ద్వేషించిన చరిత్ర ఆ పార్టీది అంటున్న కిషన్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో తిరోగమన దిశలో నడిపించాలని కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకుని పనిచేస్తున్నదని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో విద్యార్థులు, యువకులు, మహిళలు, రైతులు, కార్మికులు, వ్యాపారులు ఏ వర్గాలు కూడా సంతృప్తిగా లేవన్నారు. ఈ మేరకు గురువారం ఎక్స్లో ఒక ప్రకటనలో పేర్కొన్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, యువతకు ఇస్తామన్న 4000 నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్ ప్రకటన అమలు కావడం లేదని మండిపడ్డారు. మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు ప్రతి నెల ఇస్తామన్న 2500 ఆర్థిక సహాయం కూడా రావట్లేదని చెప్పారు. రైతులకు రుణమాఫీ పూర్తి కాలేదని, రైతు భరోసా కూడా అరకొరగానే అందిందని ఆరోపించారు. ఆటో డ్రైవర్ల నుంచి గీత కార్మికుల వరకు ఇస్తామన్న భరోసాను విస్మరించారని చెప్పారు. ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరిత హామీలు అంతే లేదన్నారు. మరొక వైపు అంబేద్కర్ను అన్నింట ద్వేషించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఎన్నికల్లో అంబేద్కర్కు వ్యతిరేకంగా సదోబా కజ్రోల్కర్ నిలబెట్టింది. అనంతరం కజ్రోల్కర్కు పద్మభూషణ్ పురస్కారాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ గుర్తు చేశారు. ఇది కాంగ్రెస్ పార్టీ అసలు నిజ స్వరూపం అంటూ ట్విట్టర్లో అంబేద్కర్, నెహ్రూ, కజ్రోల్కర్ ఫోటోలను జత చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వచ్చే ఏడాది చివరి నాటికి లెండి పూర్తి. నాందేడ్ కాంగ్రెస్ నేతలతో మంత్రి ఉత్తమ్. తెలంగాణ మహారాష్ట్ర మధ్య ఉన్న లెండి ప్రాజెక్టు నిర్మాణాన్ని వచ్చే ఏడాది చివరి నాటికి పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా ముద్దేడ్ వద్ద ప్రారంభించిన లెండి ప్రాజెక్టు పూర్తయితే తెలంగాణలోని 38,573.15 ఎకరాలు, మహారాష్ట్రలో 27,710 ఎకరాలకు నీళ్లు అందుతాయని చెప్పారు. గురువారం నాందేడ్కు చెందిన కాంగ్రెస్ నేతలు సెక్రటరియట్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో సమావేశమయ్యారు. ఇప్పటిదాకా రెండు రాష్ట్రాలు ఈ ప్రాజెక్టుపై 1040.87 కోట్లు ఖర్చు చేశాయని, 70% మేర ఎర్త్ వర్క్, 80% వరకు స్పిల్వే పనులు పూర్తయ్యాయన్నారు. కాలువల నిర్మాణాలు కూడా జరుగుతాయన్నారు. అయితే నిర్వాసితుల పరిహారం కోసం ప్రాజెక్టుకు అడ్డుపడడంతో 2011లో పనులు ఆగిపోయాయని తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీకి రెబల్స్ బెడద. 3 చోట్ల ఇండిపెండెంట్గా పోటీకి ఆశావాహులు రెడీ. వరంగల్ టీచర్ సెగ్మెంట్లో తపస్ మాజీ ప్రెసిడెంట్, కరీంనగర్లో గ్రాడ్యుయేట్లో ఏబీవీపీ మాజీ అధ్యక్షుడు. 3 ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన బీజేపీకి రెబల్స్ బెడద మొదలైంది. 3 చోట్ల తీవ్ర పోటీ నెలకొనడంతో అటు పార్టీ నేతలతో పాటు ఇటు అభ్యర్థులు కొంత ఆందోళన స్టార్ట్ అయింది. అయితే పార్టీ కోసం కష్టపడి పనిచేసిన తమను కాదని కొత్త వాళ్లను అభ్యర్థులుగా ఎంపిక చేయడంపై కొందరు బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. టాలీవుడ్లో ముగిసిన IT సోదాలు. దిల్ రాజు, డైరెక్టర్ సుకుమార్, సినీ ఫైనాన్సియర్ల ఇండ్లలో తనిఖీలు, కీలక డాక్యుమెంట్లు స్వాధీనం. దిల్ రాజు తల్లికి అస్వస్థత, హాస్పిటల్కు తరలింపు. టాలీవుడ్ నిర్మాతలు, డైరెక్టర్లు, ఫైనాన్సియర్ల ఇండ్లలో గత 3 రోజులుగా కొనసాగుతున్న IT సోదాలు గురువారం మధ్యాహ్నం ముగిశాయి. భారీ బడ్జెట్ సినిమాలే టార్గెట్గా మంగళవారం తెల్లవారుజాము నుంచి IT అధికారులు సోదాలు చేస్తున్న సంగతి తెలిసిందే. పన్నుల చెల్లింపులు, బ్యాంకు లావాదేవీల వివరాలు, చిత్ర నిర్మాణంలో వివిధ రకాల ట్యాక్సీల చెల్లింపులు, సినిమాల ద్వారా వచ్చిన ఆదాయం తదితర అనేక అంశాలపై IT అధికారులు ఆరా తీశారు. ప్రధానంగా గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం సినిమా, డాకు మహారాజ్ సహా ఈ నెలలో విడుదలైన సినిమాలకు సంబంధించి IT department వివరాలు సేకరించింది. Telangana film development corporation FDC chairman, నిర్మాత దిల్ రాజు ఇల్లు, కార్యాలయాల్లో సోదాలు నిర్వహించారు. గురువారం సోదాల సమయంలో దిల్ రాజు తల్లి అస్వస్థకు గురైంది. దీంతో ఆమెను IT సిబ్బంది హాస్పిటల్కు తరలించారు. పుష్ప 2 చిత్ర నిర్మాతలు నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్, మైత్రి మూవీ సిఈ చెర్రీ నివాసాల్లో, మైత్రి మూవీ సంస్థ కార్యాలయాల్లో సింగర్ సునీత భర్త రామ్కు చెందిన మ్యాంగో మీడియా సంస్థ, భారీ బడ్జెట్ సినిమాలకు ఫైనాన్స్ చేసే సత్య రంగయ్య, అభిషేక్ అగర్వాల్ ఇల్లు, కార్యాలయంలోనూ 3 రోజుల పాటు IT అధికారులు సోదాలు నిర్వహించారు. Dil Raju productions, Mythri movie makers, Mango media సంస్థలో స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్ల ఆధారంగా పుష్ప 2 డైరెక్టర్ సుకుమార్ సహా మరికొంతమంది డైరెక్టర్ల ఇండ్లలో సోదాలు కూడా చేపట్టారు. ఇందులో సినిమాలకు సంబంధించిన బడ్జెట్తో పాటు IT చెల్లింపులో అవకతవకలు గుర్తించినట్టు తెలిసింది. దీంతో పలు డాక్యుమెంట్లు, హార్డ్ డిస్క్లు, ఆడిట్ రికార్డులను IT అధికారులు స్వాధీనం చేసుకున్నారు. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవిలు రావాలని పూజలు చేస్తున్న నియోజకవర్గ ప్రజలు.
చెన్నూరు ఎమ్మెల్యే డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి రావాలని కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు పూజలు చేశారు. గురువారం మందమర్రి మండలం తిమ్మాపూర్ శివార్లోని జగదాంబేశ్వర ఆశ్రమంలోని జగదాంబేశ్వరుడి ఆలయంలో కాంగ్రెస్ లీడర్లు, అఖిల భారత యాదవ సంఘం జిల్లా ప్రెసిడెంట్ బండి సదానందం యాదవ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, యజ్ఞం, కుంకుమార్చన చేశారు. రచయితలు సమాజాన్ని మేల్కొలపాలి అంటున్న కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్. పుస్తకాలను ఆవిష్కరిస్తున్న బండి సంజయ్ కుమార్ ఈ చిత్రంలో మనం చూడొచ్చు. సమాజంలో నైతిక విలువలు పతనమవుతున్నాయని, కుటుంబ బంధాలు సన్నగిల్లుతున్నాయని, ఈ పరిణామం సమాజానికి చెడు చేస్తుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. రచయితలు తమ రచనల ద్వారా సమాజాన్ని మేల్కొలపాలని పిలుపునిచ్చారు. గురువారం ఎస్ఆర్ఆర్ ఆర్ట్స్ సైన్స్ కాలేజీలో నిర్వహించిన కార్యక్రమంలో డాక్టర్ ఘంటా లక్ష్మణరావు రచించిన రామాయణ కల్పవృక్షం లోకానుశీలనం, డాక్టర్ మండలోజు నరసింహస్వామి రచించిన డాక్టర్ వెల్చాల కొండలరావు జీవితం వాజ్మేయ సేవ, ప్రొఫెసర్ కె రామకృష్ణ రచించిన పల్లె పరిమాలకు ఇంగ్లీష్ అనువాదం, doctor P Dinakar fragrance of లైఫ్ను బండి సంజయ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రచయితలు, కవులు పేరిట కొందరు జాతీయవాదంపై దాడి చేస్తున్నారన్నారు. ఎస్ఆర్ఆర్ కాలేజీ అంటేనే తనకు గుర్తొచ్చేవి కొట్లాటలు, విజయాలేనని, కాలేజీ అభివృద్ధికి తప్పకుండా తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమానికి SRR college principal doctor K Ramakrishna అధ్యక్షత వహించగా రచయితలు డాక్టర్ వెల్చాల కొండలరావు, డాక్టర్ ఘంటా లక్ష్మణరావు, ఆచార్య హనుమాన్ల భూమయ్య తదితరులు పాల్గొన్నారు. రామ్ గోపాల్ వర్మకు 3 నెలల జైలు శిక్ష, అరెస్టు వారెంట్ జారీ చేసిన ముంబై కోర్టు. చెక్ బౌన్స్ కేసులో సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ముంబై కోర్టు 3 నెలల జైలు శిక్ష విధించింది. ఆయనపై నాన్ బెయిలబుల్ అరెస్టు వారెంట్ జారీ చేసింది. తీర్పు వెలువడిన నాటి నుంచి 3 నెలల్లో ఫిర్యాదుదారునికి 3,72,219 పరిహారం చెల్లించాలని ముంబైలోని అంధేరి మేజిస్ట్రేట్ కోర్టు ఆదేశించింది. హార్డ్ డిస్క్లను సరఫరా చేసే సంస్థకు చెందిన వ్యక్తి 2018లో రామ్ గోపాల్ వర్మకు చెందిన కంపెనీకి చెక్ బౌన్స్ కేసు దాఖలు చేశారు. 2022 ఏప్రిల్లో 5,000 నగదు పూచికత్తుతో కోర్టు వర్మకు బెయిల్ మంజూరు చేసింది. విచారణ అనంతరం ఈ నెల 21న రామ్ గోపాల్ వర్మకు శిక్ష విధిస్తూ అంధేరి మేజిస్ట్రేట్ వైపీ పూజారి తీర్పునిచ్చారు అంటూ ఒక న్యూస్. హైదరాబాదులో మరొక డేటా సెంటర్. పెట్టుబడులు, మౌలిక సదుపాయాల్లో ప్రపంచ అగ్రగామి సంస్థ బ్లాక్ స్టోన్ హైదరాబాదులో డేటా సెంటర్ ఏర్పాటు ఒప్పందం చేసుకుంది. 150 మెగావాట్ల డేటా సెంటర్ సదుపాయాన్ని ఏర్పాటు చేయనుంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో బ్లాక్ స్టోన్ లుమినా, దీనితో పాటు జేసీకే ఇన్ఫ్రా, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు గారితో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది.
దావోస్లో ప్రపంచ ఆర్థిక వేద సదస్సు సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమలు IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు, ఉన్నతాధికారులు ప్రఖ్యాత విప్రో సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ రిషిద్ ప్రేమ్జీత్తో సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడుల విస్తరణకు విప్రో సంస్థ అంగీకారం తెలిపింది. విప్రో కంపెనీతో హైదరాబాద్లో తమ క్యాంపస్ విస్తరించనున్నట్టు తెలిపింది. ఫైనాన్స్ డిస్ట్రిక్ట్స్లోని గోపనపల్లిలో కొత్తగా మరొక IT centre నెలకొల్పనుంది. దీంతో అదనంగా 5,000 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగాలు లభిస్తాయి. హైదరాబాద్లో IT రంగం వృద్ధిలో విప్రో కీలక భాగస్వామి. విప్రో క్యాంపస్ విస్తరణ రాష్ట్రంలో సాంకేతిక రంగంలో మరింత అభివృద్ధి చెందుతుందని, IT రంగంలో ఉపాధి అవకాశాలు పెరగనున్నాయని, కొత్త IT centre రాబోయే 2-3 ఏళ్లలో పూర్తవుతుందని, తెలంగాణ ఖ్యాతి మరింత బలోపేతం అవుతుందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు వెల్లడించారు. కేటీఆర్ ట్వీట్కి స్పందించిన ఎన్ఆర్ఐ వ్యాళ్ళ హరీష్ రెడ్డి. వరంగల్కి చెందిన ఇంటర్నేషనల్ పారా త్రోబాల్ ప్లేయర్ కృష్ణవేణి గతంలో ఎన్నో మెడల్స్ గెలుచుకున్నారు. అయితే తొందరలో జరగనున్న ఏషియన్ గేమ్స్లో సెలెక్ట్ అయ్యారు. తనకున్న ఆర్థిక పరిస్థితుల వల్ల గేమ్స్లో పాల్గొంటానో లేదో అని ఆర్థిక చేయూతను అందించాల్సిందిగా సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేసి క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ఎవరైనా సాయాన్ని అందిస్తే తప్పకుండా దేశానికి, మన రాష్ట్రానికి మంచి పేరు తెస్తానని కృష్ణవేణి తెలిపారు. ఈ పోస్టుకి BRS party working president KTR స్పందిస్తూ తప్పకుండా సహాయాన్ని అందిస్తామని భరోసానిచ్చారు. ఇదే విషయం తెలుసుకున్న రామగుండం నియోజకవర్గ వాస్తవ్యులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు NRI Vyalla Harish Reddy KTR gift a smile కార్యక్రమంలో భాగంగా 1,00,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో కేటీఆర్ చేతుల మీదుగా కృష్ణవేణికి కేటీఆర్ చేతుల మీదుగా తెలంగాణ భవన్లో అందజేశారు.